పేపర్ లేకుండా ఎందుకు వచ్చినారు ఆఫీసర్లు? ఒకటి కబుర్లు చెప్పడానికి వచ్చినారు ఇక్కడికి.
పేపర్లు మాకు ఇవ్వకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ సార్. మీరు ఏమన్నా ఉంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు డిఆర్ఎంతో మాట్లాడండి సార్. దాన్ని బట్టి మేము ఇస్తాం. వితౌట్ మనం పర్మిషన్ లేకుండా, హైయర్ అథారిటీస్ పర్మిషన్ లేకుండా మేము ఇవ్వడం కుదరదు సార్. అది మాది ఫార్ములా సార్, రూల్ అది.
ఆయన సొంత గొంతు కాదు.
ఉంటానప్పా, మంచిదప్పా. అలాగే.
రైట్ సార్, మిస్కమ్యూనికేషన్ మీరు అర్థం చేసుకోండి సార్.
పర్లేదు పర్లేదు, అయ్యో పర్లేదు.
డాక్యుమెంట్లు అంటే మేము ఆ విధంగా ఉపయోగం తప్ప నేను వేరే ఉద్దేశం అని కాదు.
అలా
హలో,
ఏం లేదు సార్, ఇది యాక్చువల్గా 23లో స్టార్ట్ చేసింది సార్.
నమస్తే.
ఇది ఏపీ అండర్ అమృత్ భారత్ స్టేషన్ కింద.
చెప్పారు ఈడ బయట ఉన్నాను కొద్దిగా.
ఇది యాక్చువల్గా ఆల్రెడీ 90% కంప్లీట్ అయిపోయింది సార్. ఓన్లీ ఒక 10% ఉంది, ప్రాసెస్ నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే సార్,
పేపర్లు ఏమి లేవా? ఒకటి నోట్తో చెప్తున్నావు.
పేపర్లు లోపల ఉన్నాయి సార్, ఆయన ఉంటే మనం మెయింటైన్ చేసే అతను తెలియదు.
ఎవరు పిలు, ఎవరు మెయింటైన్?
ఇది యాక్చువల్గా
ఏ పేపర్ లేకుండా ఎందుకు వచ్చినారు ఆఫీసర్లు? ఒకటి కబుర్లు చెప్పడానికి వచ్చినారు ఇక్కడికి.
పేపర్లు మాకు ఇవ్వకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ సార్. మీరు ఏమన్నా ఉంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు డిఆర్ఎంతో మాట్లాడండి సార్. దాన్ని బట్టి మేము ఇస్తాం. వితౌట్ మనం పర్మిషన్ లేకుండా, హైయర్ అథారిటీస్ పర్మిషన్ లేకుండా మేము ఇవ్వడం కుదరదు సార్. అది మాది ఫార్ములా సార్, రూల్ అది.
సార్, నీకేం ఇన్ఫర్మేషన్ తెలుసు చెప్పు దీని గురించి.
ఏదైనా సరే దీంట్లో క్వాలిటీ మెయింటైన్ చేయాలి అంటే సార్, మనం ప్రతి ఒక్కటి ఒక స్టెప్ స్టెప్ బై స్టెప్ పోతాం. దీనికి సాయిల్ టెస్ట్ అవుతుంది, ట్యూబ్ టెస్ట్ అవుతుంది, అన్ని టెస్ట్లు అయిపోతాయి సార్. ఆ అన్ని టెస్ట్లు చేసిన తర్వాతనే మనం వర్క్ స్టార్ట్ చేస్తాం సార్. దీంట్లో క్వాలిటీ వైజ్గా కాంప్రమైజ్ అవ్వడం అనేది ఎక్కడ ఉండదు సార్.
ఎవరు కాంట్రాక్టర్ ఎవరు? మీ దగ్గర ఏం లేదా? మీ సైట్ ఇంజనీర్ పేపర్లు ఏమి లేవా? మీరు కూడా
పేపర్ తీసుకో.
ఇది ఏం బిల్డింగ్ ఇది? ఏ పేపర్ మీద ఏముందో తెలియ చెప్పకుండా.
స్టేషన్ బిల్డింగ్స్ కొన్ని మన స్టేట్లో ఒక 8-10 సెలెక్ట్ చేశారు. ఏది రాయచూరు, యాదగిరి, మంత్రాలయము, అనంతపూరు, ధర్మవరం, అట్లా కొన్ని మన గుంతకల్ డివిజన్లో 16 స్టేషన్లు శాంక్షన్ అయ్యాయి. అందులో ఇదొకటి. ఇది మన బిల్డింగ్ అండి, స్టేషన్ బిల్డింగ్.
ఇప్పుడు కడుతుంది ఇదా?
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇది టికెట్ కౌంటర్ బుకింగ్ ఇవన్నీ ఇక్కడ వస్తాయి. బుకింగ్ ఆఫీస్ ఇవన్నీ ఇక్కడ వస్తాయి.
ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఇదేమిటిది? బుకింగ్.
ఇది బుకింగ్ ఆఫీస్. ఇది సమ్మర్ రూమ్ వీళ్ళది. ఇది టెలికామ్ ఆఫీసు. ఇది
టిఐ ఆఫీస్, ఇది పార్సల్ ఆఫీస్.
పార్సల్ అంతా.
ఇక్కడ వెయిటింగ్ హాల్స్ వస్తాయి సార్.
ఆ చివరన వెయిటింగ్ హాల్స్ వస్తాయి.
ఎట్లా పోవాలి?
ఇట్లా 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 మెయిన్ ఎంట్రన్స్.
90% పని అయిపోయిందంటే 90% అయిపోయిందా? 90% పని అయిపోయిందంటే ఆయన 90% అయిపోయిందా?
ఓన్లీ ప్లాస్టింగ్ ఇది పైకి.
ఇది 90% అయిపోయినట్టేనా? ఇది పైన ఏం లేదు ఇంకా.
పైన ఏం లేదు.
ఇది only sir G+1 sir.
పైన ఏం లేదు, మనకి ఓన్లీ మాత్రమే ఉంది. ఇది మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో దీనిపైన టాప్ పైన ఇప్పుడు లేదు.
ఇది గ్రౌండ్ +1 అంటే పైన కూడా ఉందని కదా.
నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో ఇదిను మళ్ళీ ఇది బిల్డింగ్ ఉంది కదా, అదంతా డిస్మాంటిల్ అయిపోయి మళ్ళీ ఇంకొకటి వస్తుంది. అది ప్రపోజల్ కూడా అయిపోయింది.
అంటే డిఆర్ఎం ఏం చెప్పారంటే సార్, దాన్ని డిస్మెంట్ చేయొద్దు, దాన్ని కొద్దిగా మోడిఫికేషన్ చేసుకొని వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఒక్క నిమిషం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఆదోనిలో రైల్వే స్టేషన్ని అభివృద్ధీకరణ పనులు. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. దాన్ని అనుసంధానంగా ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ మనకందరికీ తెలుసు, పాత రైల్వే స్టేషన్ భవనం పాతబడింది. అంటే దాంట్లో గదులు కానీ వసతులు కానీ బాగా తక్కువగా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా 9 కోట్ల రూపాయల్ని వెచ్చించి కొత్త రైల్వే స్టేషన్ భవనాన్ని నిర్మించడం జరుగుతా ఉంది. నిర్మించడం జరిగింది. దీంట్లో మనకు మెయిన్ కాన్ఫరెన్స్ హాల్తో పాటుగా బుకింగ్ కోసం కానీ, లేదా టీసీ ఆఫీస్ కానీ, లేదా మిషన్ రూమ్స్ కానీ ఒకవైపున, లేదా టెక్నాలజీకి సంబంధించిన పార్సల్ ఆఫీసుకి సంబంధించిన రూమ్ల వైపున, అలాగే వెయిటింగ్ హాల్స్ అప్పర్ క్లాస్కి, లేడీస్కి separating waiting hall, sleeper class separating waiting hall, general waiting room సపరేట్గా, అలా వివిధ అత్యాధునిక వసతులని ప్రజలకు అందించే ఉద్దేశంతో 9 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఆదోనిని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నింటిగా రైల్వే కానీ, లేదా హైవేలు కానీ, లేదా రోడ్లు కానీ, లేదా వాహనాల రాకపోకలు పెరిగితే ఆటోమేటిక్గా ఆ ఊర్లు అవి అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మీరు ఇక్కడ మాత్రమే కాదు, మీరు రాష్ట్రం అంతా చూడండి. ఒకప్పుడు రైల్వే స్టేషన్ అంటే ఏదో పాత పడిపోయింది, వాసన వచ్చే విధంగా, జనాలు పోతే భయంకరంగా కూర్చోలేని విధంగా ఉండేది. కానీ ఈరోజు మీరు చూస్తే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ లాగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీని ద్వారా ఈరోజు నేను ఇది చూడడానికి వచ్చాను.
ఇది ఎలా జరుగుతుంది, నా దగ్గర పేపర్లు ఏమీ లేవు. మా డిఆర్ఎం గారు అడిగితే పైనుంచి ఆఫీసర్లు పర్మిషన్ ఇస్తేనే నేను పేపర్ ఇస్తాను అంటున్నాడు. అది నేను పైన ఆఫీసర్లకు చెప్పి పూర్తి స్థాయి పేపర్లు తెప్పించుకున్న తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఆదోని అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనంగా దీన్ని మనం తప్పనిసరిగా చూపించవచ్చు.
సార్, ఇక్కడ వచ్చేసి ఆదోని జంక్షన్ ఇంతకుముందు చేయాలనుకున్నారు సార్. ఇంతకుముందు ఉండే అధికారులు ఎవరు పట్టించుకోలేదు, నాయకులు పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు వచ్చినాక బీజేపీ ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ బాగా డెవలప్మెంట్ చేద్దాం, ఇంకా సెంట్రల్ నుంచి మోదీ గారిని దృష్టికి తీసుకువెళ్ళి ఇంకా డెవలప్మెంట్ చేద్దామని వచ్చినారు. అధికారులు మళ్ళీ మాట్లాడితే ఇక్కడ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. అలాగే క్వాలిటీ కూడా చూస్తే మీరు చూస్తున్నారు, క్వాలిటీగా సరిగా లేదని చెప్పి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి వాళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకోగలుగుతున్నారు?
డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కొంత నిర్లక్ష్యం ఉన్న మాట వాస్తవం, నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్న మాట వాస్తవమే. ఎందుకంటే వాళ్ళ పేపర్లు కూడా లేకుండా ఎమ్మెల్యే విజిట్కి వస్తున్నాడంటే కూడా సరైన పత్రాలు లేకుండా, బుక్ లేకుండా మా పై ఆఫీసర్లు అడగాలండి అని అంటే కొంత డెఫినెట్గా నిర్లక్ష్యం ఉంది. ఇవన్నీ చిన్న స్థాయి అధికారులను కాదు, మేము పై స్థాయి అధికారులతో మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా. తప్పనిసరిగా నేను ఒక లెటర్ రాస్తాను. లెటర్ రాస్తే పూర్తి సమాచారం తీసుకొని వచ్చి పబ్లిక్ డొమైన్లో పెడతాం. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి 9 కోట్లు ఖర్చు పెట్టి ఈ ఊర్లో పెడుతున్నామండి. ఏదో అధికారో లేకపోతే అధికారి తప్పు చేసి ఏదో దాచిపెట్టాలనే ప్రయత్నమో, కాంట్రాక్టర్ తప్పు చేసి దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తే అది ఆగేది కాదు. ఏ విధమైన ఏవైనా సరే పబ్లిక్ డొమైన్లో ఉండాల్సిన అంశం. ప్రజల డబ్బులు ఇవేమి, ఎవరి డబ్బులు ఇవి? ఈ ఇంజనీర్ డబ్బులు కాదు, కాంట్రాక్టర్ డబ్బులు కాదు, నా డబ్బులు కాదు. ఇది ప్రజలకు సంబంధించిన డబ్బుల్ని ప్రజల అవసరాల కోసం ఏర్పాటు చేసేది. ఇవన్నీ కూడా ప్రతి రూపాయికి కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆఫీసర్లది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా లెక్కలు ఉండాలి, పబ్లిక్ అందరికీ కనిపించే విధంగా డిజైన్లు ఉండాలా, క్వాలిటీ చెక్ చేయడం అని ఉండాలా. వాళ్ళు ఏదో దాచేసుకొని చేసుకుందామంటే అట్లా అవ్వదు, ఎంతో కాలం అట్లా నడవదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నేను ఆదోనికి డబ్బులు తేవడం మాత్రమే కాదు, డబ్బులు తెచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా నాణ్యమైనటువంటి పని తీసుకొని, ఎందుకంటే ఈ బిల్డింగ్ కట్టామనుకోండి, ఉదాహరణకి పాత రైల్వే స్టేషన్ బిల్డింగ్ కట్టి ఉన్నాము. అది కట్టి మహా అంటే 50 ఏళ్ళు ఉంటుంది అనుకుంటా, 30-40 ఏళ్ళకి పైన ఏ ఉంటుంది, నాకైతే తెలియదు ఇప్పుడు. నేను కొత్త
100 పైన.
100 సంవత్సరాలు దాటింది అంటున్నాడు, ఇది ఒక ఆశ్చర్యం. మళ్ళీ ఇప్పుడు 100 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా అదృష్టం ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తా ఉంది. ఈ కొత్త బిల్డింగ్ వస్తే ఇదో 100 సంవత్సరాలు ఉంటుందేమో తెలియదు. 100 సంవత్సరాలు కట్టుకునే బిల్డింగ్ని ఎంత జాగ్రత్తగా కట్టుకోవాలి కదా. 100 సంవత్సరాలకు ఉపయోగపడే బిల్డింగ్ అంటే జాగ్రత్తగా ఉండాలి కదా.
జరిగిన ప్రతి వర్క్ మీకు చూపిస్తాం సార్. ఇప్పుడు ప్రతి వర్క్ మీరు వస్తే
సార్, నమూనా అంటే ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఏ కార్యక్రమం
ఎవరో క్వాలిటీ లేదని అన్నారు కదా.
క్వాలిటీ లేదన్నారు కదా,
జరిగినా నమూనా అనేది ఒకటి ఏర్పాటు చేశారు కదా సార్. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఇలా ఉంటుందని సామాన్య ప్రజలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందా లేదా సార్?
అది
ఉంది, తప్పనిసరిగా ఉంది.
అది సార్ ఆ లేఅవుట్ ప్లాన్ ఉంది.
ఇక్కడ.
సార్ ఒక్క నిమిషం సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత.
పేరైతే ఆయన ఏం మాట్లాడాలో మర్చిపోతారు సార్.
మీరు మాట్లాడతారు
నమూనాని ఏర్పాటు చేయాలి. మరి వీళ్ళు చేశారా లేదో నాకు ఐడియా లేదు. నమూనాని ఏర్పాటు
సార్. ఒక ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ సంబంధించిన ఎమ్మెల్యే అడిగితేనే పేపర్ ఇవ్వడం అంటున్నారు. ప్రజా సంఘాలు, సామాన్య ప్రజలు అడిగితే ఏదైనా తెలియజెప్పడానికి అధికారులు సుముఖత చూపుతారంటారా?
ఇప్పుడు ఈయన అనుకున్న పరిస్థితులు ఈయన తెలియదు. మామూలుగా అయితే ఆఫీసర్లు చాలా డీసెంట్ గా ఉంటారు, వెంటనే రెస్పాండ్ అవుతారు, అడిగితే ఏదైనా పేపర్ ఇస్తారు.
ఇది ప్లాన్
ఈయన వింతగా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు వింతగా ఉన్నారు, ఆయన చాలా చట్టాలు మాట్లాడుతా ఉన్నాడు, మనకు తెలియదు. ఉన్నిలే, నిన్నే మళ్ళీ ఏమనలేదండి.
ఎల్ఓ ఇక్కడ నుంచి నేను ఎమ్మెల్యే ఒక 5 నిమిషాలు, నేను
డబ్బా లేదంటే మన ప్రభుత్వ సంబంధించిన డబ్బా సార్ ఇది?
సార్.
5 నిమిషాలు మాట్లాడతాను.
ఇవి సిఓపీలు సార్.
సార్ మాట్లాడిన తర్వాత
నేను 5 నిమిషాలు మాట్లాడతాను.
ఇది ప్లాట్ఫామ్ మీద కట్టిన సిఓపి
సార్ మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
తర్వాత మాట్లాడుతుంది.
మీరు అయిపోయినా మీరు మాట్లాడదాం, మీరు చెప్పేది చెప్పినారు కదా, అయిపోయింది ఉండండి.
తప్ప.
సార్. ఇది కట్టబోయే ఆర్చ్, ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంది. ఇది కట్టబోయే స్టేషన్ సార్.
ఇవి ఉన్నాయి సార్ మన దగ్గర. అది
సరే, పోతే కొన్ని ఫోటోలు ఇస్తున్నారు, ఈ ఫోటోలన్నీ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు పబ్లిష్ చేస్తారు.
ఇది సిఓపి 2 1 3 ప్లాట్ఫామ్లో ఉన్న సిఓపి సార్.
ఇదే పేపర్ స్టార్టింగ్ అడిగినారు సార్.
సార్ రిక్వెస్ట్ అంటే నమూనా విజిబుల్ ఎందుకు వేయలేదు మీరు?
మాట్లాడే విధానం
అంటే సార్
నమూనా సార్,
మీరు క్వాలిటీ కూడా ఏదో అన్నారు కదా, చెక్ చేసుకోండి దాన్ని ఎట్లా చేస్తారు
ప్లానింగ్ అనే ఉంటే మేము సార్కి చూపించే సార్ చెప్పింది నేను
నమూనాని ఎక్కడ పెట్టినారు సార్? నమూనా ఉండాలి కదా సార్ పైన.
నమూనా అనేది ఎక్కడ పెట్టాలనేది ఎక్కడ ఉంది?
వేరే, మీరు చెప్తుంది వేరే.
రైట్
ఎక్కడ
మీకు ఎక్కడన్నా ఉందా రూలు?
రైట్ రైట్. ఇప్పుడు ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ప్రజలకి ఉండాలని తెలియాలి
అయిపోయింది అయిపోయింది, ఇంటర్ప్రిట్ చేయదు.
ఊరికే ఏదంటే అది మాట్లాడుతుంది, క్వాలిటీ లేదని క్వాలిటీ చెక్ చేసుకోండి,
ఇప్పుడు దయచేసి ఇప్పుడు ఏదైనా
సార్ ఇది వర్క్లు సార్.
మీకు తెలిసింది.
దాదాపు అంత ప్రోగ్రెస్ మీకు ఈచ్ అండ్ ఎవరి వర్క్ మీరు చూపిస్తే ప్రతి ఒక్కటి చూపిస్తాం సార్.
సాధారణంగా అలాగే దీన్ని ఒకసారి పూర్తిగా స్టడీ చేసిన తర్వాత మళ్ళీ చెప్దామండి, ఎందుకంటే నాకు ఇప్పటికిప్పుడు చూపించిన అర్థం కాదు నాకు.
టాప్ టు అర్థం
కాబట్టి ఇప్పుడు మామూలుగా విజిట్కి వస్తున్నామంటే ఒక రోజు ముందే ఆఫీసర్లు అందరూ కూడా పేపర్లు ఇవ్వాలి, దానికి కొంచెం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, మీడియాలో చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి పేపర్లు లేవని, ఇప్పుడు పేపర్లు ఉన్నాయని ఇప్పుడు టకటకని చేతికి ఇస్తే కూడా నేను చదవలేని పరిస్థితి. తప్పనిసరిగా ఇవన్నీ చదువుతాం, మీ అందరికీ కూడా ఇస్తాం తప్పనిసరిగా. దీని గురించి నాకేమి తెలియదు, ఈరోజు అభివృద్ధి చూపించడానికి వచ్చానే తప్ప దీని సమాచారం నాకేమి తెలియదు. పూర్తిగా తెలుసుకుని సమాచారాన్ని మీకు చెప్తాను తప్పనిసరిగా. ఈ బిల్డింగ్ అయితే చారిత్రాత్మకమైన బిల్డింగ్ అవుతుంది, అంతవరకు నేను చెప్తాను. ఇది బ్రహ్మాండంగా, ఎందుకంటే 150 సంవత్సరాల కింద కట్టినటువంటి రైల్వే బిల్డింగ్తో పోలిస్తే ఇది 100 రెట్లు బెటర్ ఉంటుంది, టెక్నాలజీలో బాగుంటుంది, ఖర్చు కూడా ఆ రకంగా పెడుతున్నాం. ఆలోచన చేయండి, చిన్న స్టేషన్కి 9 కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటే ఈ మాత్రం ఇల్లు కట్టామనుకుంటే 9 కోట్లు ఖర్చు అవుద్దా? అవ్వదు.
ఇందుతో పాటు 3 లిఫ్ట్లు ప్రొవైడ్ చేశాం సార్.
కానీ
ప్లాట్ఫామ్ 2 1 3లో
సార్. మర్మ
కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు లేకపోతే ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు సహజంగానే మనం చూసుకోవాలి. ఇబ్బందులు ఏవైనా ఉంటే మనం ఇప్పుడే కాంట్రాక్టర్ పని చేస్తున్నప్పుడు సరి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా ఇబ్బంది ఏమి ఉండదు. తప్పనిసరిగా ఏదైనా లోపాలు ఉంటే సరి చేస్తాం 100కు 100%. దీంట్లో కూడా ఏదైనా ఉంటే మనం మీ దృష్టిలో కూడా పెడతాం, అట్లా ఇబ్బంది ఏం లేదు. దాచి ఉంచాల్సిన అవసరం ప్రభుత్వానికి కానీ ఆఫీసర్లకు కానీ కాంట్రాక్టర్ కానీ ఉండే అవకాశం లేదు మామూలుగా.
సార్, మీ ఎదురుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇట్లాంటి డీటెయిల్స్ ఎవరు చెప్పకూడదని చెప్పేసి ఒక అధికారి చెప్పినారు కదా సార్ మీడియా ముందే.
అంటే ఈ చెప్పినది అధికారి ఎక్స్క్లూజివ్, ఈయన సపరేట్, అందరూ ఒక రేట్ అంటే ఈయన ఒక సపరేట్ మనిషి కాబట్టి అలా ఉంటాడు.
లేదు సార్, మన కమ్యూనికేషన్ లో తేడా వచ్చింది
మామూలుగా ఏమంటే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే ప్రోటోకాల్ పాటించాలి. అంటే ఆయన వస్తున్నారు అన్నప్పుడు welcome అని చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎవరైతే డిపార్ట్మెంట్ హైయర్స్ ఉన్నారో వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటిదేం మేము ఇక్కడ గమనించలేకపోయాం.
వచ్చాము కదా.
కాదు సార్.
సార్ వస్తుంటేనే మేము వచ్చేసాం కదా, మేము ముందు కూడా వచ్చినాము, సార్ని కలిసినాము.
సరే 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 పర్లేదు, అదేం పెద్ద సీరియస్ ఇవి నేను
మీరు కావాలని చెప్పేసి
సార్ వచ్చి విజిట్
నాకు
ఇట్లా చేస్తున్నారు
చేసేటప్పుడు సగం
అవి ఆగండి ఆగండి ఆగండి.
కానీ
అది చూడాలి.
వాళ్ళు మనల్ని గౌరవించడం కంటే కూడా బిల్డింగ్ సరిగ్గా కట్టడం ముఖ్యం మనకు.
అంతే,
ఇప్పుడు ఈరోజు మనము మనల్ని గౌరవించాలి, వాళ్ళ గొప్ప ఉండాలి, ప్రోటోకాల్ అని ఎక్స్పెక్ట్ చేయనక్కర్లే. మనం చేయాలనుకుందంటే బిల్డింగ్ చక్కగా కడుతున్నారా లేదా, ప్రజల డబ్బు వృధా కాకుండా ఉందా లేదా, ఇది అన్నిటికంటే ముఖ్యమని నేను భావిస్తాను.
అది మెయిన్ కాన్సెప్ట్.
కాబట్టి వదిలిపెట్టండి పాపం, దాని గురించి పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఎమ్మెల్యే సార్ ఏ మధ్యన 2.5 లక్షల ప్రజల కోసం ఉంటారు.
రైట్, ఉంటానప్పా, మంచిదప్పా.
ఆయన సొంత అయితే గొంతు కాదు.
అలాగే, పర్లేదు పర్లేదు, అయ్యో పర్లేదు,
రైట్ సార్, మిస్కమ్యూనికేషన్ మీరు అర్థం చేసుకోండి సార్. అది డాక్యుమెంట్లు అంటే ఆ విధంగా ఉపయోగం తప్ప నేను వేరే ఉద్దేశం కాదు.
ఉంటానా.
ఇది మన దగ్గర స్టేషన్లో ఉండే లైన్స్ ఎన్ని లైన్స్ ఇక్కడ మన దగ్గర 5 లైన్స్, దీంట్లో ఒకటి గూడ్స్ లైన్స్, మన ఫర్టిలైజర్స్ లైన్స్ ఇక్కడ అన్లోడింగ్ అవుతుంది. ఇక్కడ ఒకటి రోడ్డు పాత్ ఉంది సార్, సిమెంట్ కాంక్రీట్ వేసింది. ఇక్కడ అన్లోడింగ్ మన గోడౌన్ వస్తారు అన్లోడింగ్ చేస్తారు.
అన్ని రైలు ప్యాసింజర్ ఎట్లయినా తీసుకోవచ్చు.
TV 48. First train
down direction wise traffic sir. Guntakal నుంచి వచ్చి ఇట్లా వస్తుంది సార్. మన గుంతకల్ పోయి పోయింది ఇట్లా పోతుంది సార్. ఈ లైన్ అట్లా లైన్ వైజ్ మనకు సిగ్నల్ సిస్టమ్ సార్. ఇప్పుడు కొత్త ఆటోమేటిక్ బ్లాక్ సిగ్నల్ అని వస్తుంది సార్. ఇక్కడ ఏమంటే కంట్రోల్ బై ఇక్కడే ఉంటుంది సార్ సిగ్నల్. ఇప్పుడు ఈ బండి రాగిందంటే మన దగ్గరే ఉంటుంది. ఆటోమేటిక్ సిగ్నల్ అనేది కొత్త టెక్నాలజీ సార్. అది కూడా రాబోతుంది సార్. వన్ మంత్ మారిపోతుంది సార్.
ఇది మారిపోతుంది.
ఇది అబ్సల్యూట్ బ్లాక్ సిస్టమ్, అది ఆటోమేటిక్ బ్లాక్.
ఇది ఉండదు సార్. నెక్స్ట్ మన ట్రైన్స్ అదే వస్తుంటే పోతా ఉంటుంది సార్. అంటే నంబర్ ఆఫ్ ట్రైన్స్ని అకామిడేట్ చేయడానికి సార్. డిటెక్షన్ మనం అంతా బాంబే ఉంది కదా సార్, ఎక్కువ డెన్సిటీ ఉంటుంది. సో పంక్చువాలిటీ మెయింటైన్ రైల్వే ఏంటంటే sir, main safety, punctuality sir. First safety sir, passenger safety. Passenger goods ఉంది ఏదన్నా ఉంది. అది సేఫ్టీ ఫస్ట్ సార్. దాని తర్వాత పంక్చువాలిటీ, షెడ్యూల్స్. మన ఈరోజు ఆదోని ఈ టైంలో అవన్నీ చేరుతుందంటే ఆ టైం మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే మన రోజు కార్యక్రమం చేసుకోవడానికి అట్లా ఉంటుంది. అది షెడ్యూల్, దాన్ని పంక్చువాలిటీ అంటారు సార్. ఆ టైంలో పనిచేస్తే కస్టమర్ సాటిస్ఫై అవుతుంది సార్. లేదంటే లేట్ ఉందనుకో, దాని గురించి మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది సార్. అది ఆ మూడు ఉంటుంది సార్.
Punctual running of trains అనేది పాసింజర్ సాటిస్ఫాక్షన్. ఇంటర్వ్యూస్ వెళ్తుంటారు, ఎగ్జామ్ వెళ్తుంటారు, మీటింగ్స్ వెళ్తుంటారు, మినిస్టర్స్ వెళ్తుంటారు. Right time.
దీనికి సంబంధించి ఇక్కడ ఒక లైన్ మార్చాం.
ఆపరేషన్లో ఎనీ డిఫికల్టీ వచ్చినప్పుడు టెక్నాలజీలో ఇక్కడ పాయింట్ ఫెయిల్ అయినప్పుడు
ఈ లైన్ మార్చాం. ఇది ఫెయిల్ అయినప్పుడు సార్, ఇది ఎలక్ట్రానిక్ సార్. ఇది ఫెయిల్ అయినప్పుడు మాన్యువల్ మేము చేయడానికి, ఇది ఫెయిల్ అయినప్పుడు మాన్యువల్ చేయడానికి ఆ ప్రొవిజన్ ఉంది సార్ మా దగ్గర.
స్టేషన్ మాస్టర్ డ్యూటీ ఏమంటే మనకు వచ్చే ఇన్కమింగ్ ట్రైన్స్ ని సేఫ్ గా కన్వీనియంట్ లైన్ లో తీసుకోవడం. పాసింజర్ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్, గూడ్స్ ట్రైన్ అయితే మెయిన్ లైన్ లో తీసి కంట్రోలర్ ఆదేశాల మేరకు మనం పాస్ త్రూ చేయాలన్నా ఇక్కడే ఆపాలి. ఇప్పుడు ఈ గూడ్స్ ట్రైన్ వచ్చింది, దీనికన్నా ఇంపార్టెంట్ ఎక్స్ప్రెస్లు ఉన్నాయి కాబట్టి ఇది ఇక్కడే పెట్టాము. అది కంట్రోలర్ అనే వాళ్ళు ఇన్స్ట్రక్ట్ చేస్తుంటారు, మేము ఒబే చేస్తూ దాని ప్రకారం ట్రాఫిక్ ని మూవ్ చేయడానికి మా కీలకమైన పాత్ర వాళ్ళ కోఆర్డినేషన్ తో చేస్తుంటాము.
స్టేషన్ మాస్టర్ పాత్ర చాలా ఉంటుంది sir.
Okay sir, very good. Interlocking అనేది ఇంజనీరింగ్ లో సబ్జెక్ట్ సార్. మామూలు లేమ్యాన్ వాళ్ళు ఏమనుకుంటారంటే బండి మీద బండి వస్తుందని అనుకుంటారు. This never happen. Interlocking is such a way, once a line is occupied, another train or vehicle should not come. మేము సిగ్నల్ వేసినా కానీ ఎర్రోనేసిగా బండి రానే రాదు, నెవర్. ఏమంటే ఒక్కోసారి
ఎర్రర్స్ జరుగుతాయి,
హ్యూమన్ ఎర్రర్స్ అంటే టెక్నికల్ స్నాగ్ లో కూడా మనకు ఒక్కోసారి జరుగుతుంది.
మన పాత స్టేషన్ ఇది. పాత స్టేషన్ ని చూడండి ఎంత అందంగా చేస్తా ఉన్నాం. ఇంత అందంగా ఎప్పుడన్నా మనం రైల్వే స్టేషన్ ని ఊహించినామా? The beautiful paintings తో మీరు ఆ వైపున చూడండి, ఒక్కొక్క రూమ్ ని ఎంత అందంగా మనం తీర్చిదిద్దగలిగినాము. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పీడ్ గా జరుగుతున్న పనులు ఇవన్నీ కూడా. ఒక సంవత్సరంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే వాళ్ళకి ఇది ఒక సమాధానం అని చెప్తాను నేను. ఇప్పుడే స్టేషన్ మాస్టర్స్ తో మాట్లాడుతా ఉన్నాను, మిగతా ఇంజనీర్లతో మాట్లాడుతా ఉన్నాను. కొన్ని ట్రైన్ల ఎలా పోతుంది, మన ఆదోనిలో రైల్వే స్టేషన్ లో ముందుకు ట్రైన్ వెనకాల ట్రైన్స్ వెళ్తే ఏ విధంగా దాన్ని ఆపగలుగుతాము అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ట్రైన్ సేఫ్టీ గురించి కూడా చాలా అత్యంత జాగ్రత్తలు తీసుకుంటామంటున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న పాత టెక్నాలజీ స్థానంలో త్వరలో కొత్త టెక్నాలజీ ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు కొంత మాన్యువల్ గా ట్రైన్లు ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ పోవట్లేదు, ఏ లైన్ లో తీసుకోవాలా అనేవి మనం కొంతమంది డిసైడ్ చేస్తారు. ఇక్కడ స్టేషన్ మాస్టర్ గారు, టెక్నీషియన్, ఇంజనీర్ గారు ఎవరో డిసైడ్ చేస్తారు. కానీ భవిష్యత్తులో మనం రాబోయే టెక్నాలజీలో ఎవరు ఏమి ఆపరేట్ చేయనవసరం లేకుండా దానంతకతే ఆటో మోడ్ లో ఏ స్టేషన్కి ఎటు వెళ్ళిపోవాలా అన్న దాని మీద వెళ్తాయి అని కొత్త టెక్నాలజీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఇంకొక డిమాండ్ కూడా మన దగ్గర ఆదోని నుంచి చాలా డిమాండ్లు కూడా ఉన్నాయి. కొన్ని ట్రైన్లు ఆగాల్సి ఉంది అవసరం ఉందని, అలాగే వందే భారత్ ట్రైన్ కూడా ఇక్కడ ఆగితే చాలా వెసులుబాటు ఉంటదని కూడా చెప్తా ఉన్నాం. దీన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఒక్క నిమిషం ఆగితే కూడా చాలు, ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలా సులభంగా దాన్ని పిక్ చేసుకుంటారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రైళ్ల మీద, ఆదోనికి వచ్చిపోయే ఈ దారిలో రైళ్ల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతాం.
ప్రజలకు మీ ద్వారా రైల్వే స్టేషన్ మనందరి స్టేషను, అమ్మ ఆదోని అనే లెక్కలో పరిశుభ్రతలో వాళ్ళ పాత్ర చాలా కీలకం. మేము గమనించింది ఏమంటే ఎంజాయ్ చేయని, but at the same time ఇక్కడ కొన్ని వ్యవహారాలు చేయకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండమని మీ ద్వారా విజ్ఞప్తి చేయండి.
ఇది రైల్వే పోలీసు కూడా చెప్తాం ఈ విషయం. ఎందుకంటే దీన్ని శుభ్రంగా ఉంచడం, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవడం కూడా మన బాధ్యతే అని అంటున్నారు. కాబట్టి దీన్ని పోలీసుని ప్రత్యేకంగా రైల్వే పోలీసు ఉంటది, మన పోలీసు కూడా ఉంటుంది. వీళ్ళని అప్రమత్తం చేసి దీన్ని మరింత శుభ్రంగా ఉంచుదాం.
సార్, మా సైడ్ నుంచి ఏమంటే sir, night time local police patrolling నిర్వహించేటట్టు చేస్తే చాలు సార్. ఆ భయం జనాల్లో ఉంటుంది.
వేరేది ఏం చేస్తాం.
ప్రజల్లో అవేర్నెస్ ఉంటే ఎవరు ఏం చేయాల్సిన పని లేదు.
యాక్చువల్గా స్టేషన్ లోపల అయితే మా రైల్వే పోలీసు వాళ్ళు చేస్తారు సార్. బయట అయితే జనరల్ లోకల్ పోలీస్ వాళ్ళే చేయాల్సిన బాధ్యత ఉంది సార్.
Sir, car parking, scooter parking ఉంది కదా సార్, ఆడ కానీ ఎంట్రన్స్ లో కానీ కెమెరాలు పని చేయడం లేదు సార్.
మళ్ళీ నైట్లో.
ఎన్నో వెహికల్ దొంగతనాలు అవుతున్నాయి. వీళ్ళు అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ప్రజలు కూడా డబ్బులు కడుతున్నారు కానీ మా బండి మా అని చెప్తున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
తప్పనిసరిగా లోపాలు ఏవైతే ఉన్నాయో దయచేసి మా దృష్టికి తీసుకురండి. వీటిని సరిచేసి ఆదోని రైల్వే స్టేషన్ ని ఒక ఆదర్శవంతమైన రైల్వే స్టేషన్ గా తీర్చిదిద్దే బాధ్యత మనం అందరం కలిసి తీసుకుందాం.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip that made us 새로 we built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run To the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.